భార్యను భర్త కిరాతకంగా హత్యచేసిన ఘటన మండలంలోని పమిడిపాడు సమీపంలో చోటు చేసుకుంది. రూరల్ పోలీసులు తెలిపిన వివరాలు బెల్లంకొండ మండలం వన్నాయపాలెం గ్రామానికి చెందిన బోన మురళీకృష్ణ, మాచాయపాలెంకి చెందిన త్రివేణికి పద్నాలుగు సంవత్సరాల క్రితం వివాహం అయింది. వీరికి ఇద్దరు మగపిల్లలున్నారు. కొంతకాలంగా త్రివేణి గ్రామానికి మరొక వ్యక్తితో సన్నిహితంగా ఉంటుందనే అనుమానంతో ఇద్దరి మధ్య పలుమార్లు వాగ్వివాదం చోటు చేసుకుంది. పద్ధతి మార్చుకోమని మురళీకృష్ణ భార్యను హెచ్చరించాడు. ఇంకా అనుమానం పెంచుకుని మురళీకృష్ణ ఆమెను అంతమొందించాలని పథకం పన్నాడు.
ఈరోజు ఉదయం పమిడిపాడు ములకలూరు రెండు ఊర్ల పొలిమేరల మధ్యలో రోడ్డు పక్కన ఒక మహిళ చనిపోయి పడిందని చెప్పని సమాచారం వచ్చింది. ఆ సమాచారం మీద మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వెరిఫై చేసాము. వెరిఫై చేస్తే ఈమెకి కత్తిఘాట్లు నాలుగు ఉన్నాయి. ఈ తర్వాత మాకు ఇంతలోనే ఏంటంటే ఈ భర్త ఈమెని చంపేసి అతను కూడా బైక్ మీద స్పీడ్గా వెళ్తూ ఉండి ఆ కారంపూడి దగ్గర యాక్సిడెంట్ అయింది. అతను కూడా ఆ యాక్సిడెంట్ అయ్యి అతను హాస్పిటల్ కూడా నర్సరావుపేట తీసుకొచ్చారు. వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు గతంలో కూడా అమ్మాయికి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయంట. ఆ కాంట్రాక్ట్స్ ఉంటే పంచాయతీ జరిగింది. పంచాయతీలు జరిగి అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఉండటం. తర్వాత రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఏదో హాస్టల్లో ఫుడ్ భోజనాలు వండి పెట్టేదానికి పనికి కుదిరారు ఇద్దరు. అది చూపించుకొని నిన్న ముప్పై తేదీ నైటు పిడుగురాళ్ళు వచ్చారు ఇద్దరు. ఒకటో తేదీ ఇద్దరు హాస్పిటల్ గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఇద్దరు చూపించుకున్నారు. చూపించుకుని ఆర్ఎంపీ దగ్గర దొడ్లేరు దగ్గర ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నారు. మళ్ళీ ఈరోజు ఉదయం స్కానింగ్ అయ్యి తీయించుకోవాలని చెప్పని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో నుంచి బండి మీద బయలుదేరారు. ఉదయం ఎనిమిది ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అతను ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయిని పొడిచి చంపేసి పారిపోయాడు. పారిపోయే క్రమంలో యాక్సిడెంట్ అయింది.